డబ్బు సులభంగా నా దగ్గరకు వస్తోంది. నేను సంపదను ఆకర్షిస్తున్నాను. నా ఆదాయం ప్రతిరోజు పెరుగుతోంది. డబ్బు నా జీవితంలో సౌలభ్యంగా ప్రవహిస్తోంది. సంపద నన్ను ప్రేమిస్తోంది. నా చేతిలో ప్రతి రూపాయి సంపదను పెంచుతోంది. నేను ఆర్థికంగా సురక్షితుడిని. డబ్బు నా కోసం సులభంగా పనిచేస్తుంది. నా జీవితంలో సంపదతో నిండిపోతుంది. నాకు కావలసినంత డబ్బు ఎప్పుడూ అందుబాటులో ఉంటుంది. డబ్బు నా వైపు నదిలా ప్రవహిస్తోంది. నా జీవితం ధన సమృద్ధితో నిండిపోయింది. విశ్వం నా కోసం కొత్త ఆదాయ మార్గాలు తెరుస్తోంది. ప్రతిరోజు నా బ్యాంక్ బ్యాలెన్స్ పెరుగుతోంది. నేను సంపదను అయస్కాంతంలా మారాను. నా ఆలోచనలు ధన ప్రవాహాన్ని పిలుస్తున్నాయి. నా చేతుల్లో డబ్బు నిలుస్తోంది మరియు పెరుగుతోంది. నాకు రావాల్సిన అన్ని డబ్బులు సమయానికి వస్తున్నాయి. విశ్వం నా ఆర్థిక పరిస్థితిని అద్భుతంగా మార్చుతోంది. నాకు డబ్బు రావడం సులభమైన ప్రక్రియ. నేను ఎక్కడ ఉన్నా సంపద నన్ను కనుగొంటోంది. నా జీవితం ఐశ్వర్యం, శాంతి, సంతోషంతో నిండింది. నా ఆత్మ సమృద్ధి శక్తితో ప్రకాశిస్తోంది. నా చుట్టూ డబ్బు వైబ్రేషన్లు పెరుగుతున్నాయి. నా చేతుల్లో ఎప్పుడూ ధన ప్రవాహాన్ని స్వీకరిస్తున్నాను. నా జీవితం సువర్ణ అవకాశాలతో నిండి ఉంది. నా కృతజ్ఞతే నా ధన ప్రవాహానికి మూలం. నేను డబ్బును ప్రేమిస్తున్నాను. డబ్బు నన్ను ప్రేమిస్తుంది. నాకు డబ్బు పట్ల సంతోషం, శాంతి ఉంది. Thank you universe. Thank you money.